అమ్మా! అమ్మా!
ఎవరమ్మా నువ్వు?
ఇంటి పని కోసం వచ్చానమ్మా.
ఓ సరే, లోపలికి రామ్మా.
ఆ!
నేనే మా ఇంటికి పనిమనిషి కావాలని వాచ్మెన్తో చెప్పొచ్చాను.
ఓ అలాగా.
ఇంతకు ముందు నువ్వెక్కడమ్మా పనిచేశావు?
ఆ, ఇంతకుముందు నేను ఎక్కడా పనేమీ చేయలేదమ్మా. ఇంతకుముందు ఊళ్ళో కూలి పని చేసేదాన్ని. ఇప్పుడే ఈ ఊరొచ్చాను.
వంటంతా బాగా చేస్తావా?
వంట పని నాకు చాలా బాగా తెలుసమ్మా.
సరే, నీ గురించి చెప్పు.
నాది సొంతూరు వైజాగమ్మా. నా భర్త నన్నొదిలేసి మరో అమ్మాయితో వెళ్ళిపోయాడమ్మా. నాకొకే ఒక కూతురుందమ్మా. అది స్కూల్ రెండో తరగతి చదువుతోంది. అంతేనమ్మా.
సరే, నెలకి ఎంత జీతం కావాలనుకుంటున్నావు?
మీరే ఎంతో కొంత చెప్పండమ్మా.
సరే, ముందు నేను ఐదు వేలు జీతం ఇస్తాను.
సరేనమ్మా.
ఆ తర్వాత నీ పనితనం చూసి నేను జీతం ఎక్కువ పెంచుతాను.
ఆ, అలాగే కానివ్వండమ్మా.
సరేనా?
ఉమ్.
పొద్దున్నే ఎనిమిది గంటలకొచ్చేయాలి.
ఉమ్.
మార్నింగ్ టిఫిన్ చేసి పెట్టాలి.
ఉమ్.
మధ్యాహ్నం లంచ్ రెడీ చేయాలి.
అలాగేనమ్మా.
ఆ తర్వాత నైట్కి డిన్నర్ రెడీ చేసి పెట్టాలి, సరేనా?
ఉమ్.
ఇంట్లో మొత్తం పనులు నువ్వే చెయ్యాలి, సరేనా? ఇల్లు క్లీన్ చెయ్యాలి, బట్టలు ఉతకాలి, అలాగే ఇంట్లో వస్తువులన్నీ శుభ్రంగా చూసుకోవాలి, సరేనా?
అలాగేనమ్మా. ఉమ్. ఆ, సరేనమ్మా. బానే చేస్తానమ్మా.
నువ్వు పనిలో ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావు?
ఎలాగో వచ్చానుగా, ఇప్పుడే పనిచేస్తానమ్మా.
ఈరోజే పనిలో చేరాలని ఏమీ లేదు. రేపు మార్నింగ్ నుంచి నువ్వొచ్చేయ్.
ఆ, అలాగేనమ్మా. సరేనమ్మా. మీరు చెప్పినట్టు రేపే వస్తానమ్మా.
సరే. ఆ, వెళ్ళిరా.
వెళ్ళొస్తానమ్మా. రేపు ఉదయాన్నే వస్తాను.
హలో.
ఆంటీ, నేను సీతని మాట్లాడుతున్నాను. ఇంటి పని చేయటానికి ఎవరైనా కావాలన్నారు కదా, నేను వాచ్మెన్తో చెప్పుంచాను.
ఆ.
ఒక అమ్మాయి వస్తుంది, మీరేం మాట్లాడుకోండి. నేను కింద ఇంట్లోనే ఉన్నాను.
ఆహా,
లిఫ్ట్ వర్క్ చేయటం లేదా ఆంటీ, అందుకే ఇంటికొచ్చి చెప్పలేకపోతున్నాను. కాబట్టి ఫోన్ చేశాను.
పర్వాలేదమ్మా, ఓకే.
సరే ఆంటీ, ఫోన్ పెట్టేస్తున్నాను.
ఓకే అమ్మా, బాయ్.
బాయ్ ఆంటీ.
రామ్మా, లోపలికి రా.
ఉమ్.
సరే, నువ్వు లోపలికెళ్ళి పని చూసుకో. టిఫిన్ ఏదైనా రెడీ చేయి.
ఏం టిఫిన్ చేయమంటారమ్మా?
ఇడ్లీ అలాగే టమాటా చట్నీ రెడీ చేయి, సరేనా?
అలాగేనమ్మా, చేస్తానమ్మా.
వెళ్ళు. ఏమ్మా, టిఫిన్ రెడీ అయిందా?
ఆ రెడీ అయింది, తీసుకొస్తున్నానమ్మా. ఏంటమ్మా టిఫిన్ బాలేదా?
నువ్వింత టేస్ట్గా చేస్తావని నేను అసలు అనుకోలేదు. చాలా రుచిగా చేశావు. సరోజా,
ఆ అమ్మా వస్తున్నానమ్మా.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఉమ్.
సామాన్లన్నీ కడిగి పెట్టేసి కిచెన్ క్లీన్ చేసేసేయ్.
ఉమ్. ఉమ్. సరే అమ్మా.
బట్టలన్నీ మిషన్లో వేసి మేడ మీద ఆరవేసేయ్.
ఉమ్. ఉమ్.
నీ పనులన్నీ పూర్తయిన తర్వాత తాళం ఎదురింట్లో ఇచ్చేసేయ్. సరే, ఓకే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఉమ్, సరే అమ్మా. ఆ మీరు వెళ్ళండమ్మా, నేను చూసుకుంటాను. అమ్మా.
ఏమమ్మా ఇంకా బయటే నించున్నావు? త్వరగా వచ్చి ముందు కాఫీ కలిపివ్వు. తలనొప్పిగా ఉంది.
అలాగేనమ్మా, ఓ రెండు నిమిషాల్లో పెట్టి తీసుకొస్తా.
సరే, త్వరగా వెళ్ళు. షబ్బా.
తీసుకోండమ్మా కాఫీ. అమ్మా, పనైపోయింది, నేను ఇంటికి వెళ్తానమ్మా.
నేను ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను.
ఉమ్.
ఆఫీస్ పని మీద వెళ్తున్నాను. తిరిగి రావడానికి వారం అవుతుంది.
ఉమ్.
నేను వచ్చిన తర్వాత నేను నీకు ఫోన్ చేస్తాను.
ఉమ్.
అప్పుడు నువ్వు పనిలోకొస్తే చాలు, సరేనా? సరే, ఇక నువ్వు వెళ్ళు.
అలాగేనమ్మా, వెళ్తానమ్మా.
అమ్మా.
చెప్పరా, కాలేజీకి కరెక్ట్గా వెళ్తున్నావా?
లేదమ్మా, కాలేజీలో స్ట్రైక్ జరుగుతోంది. అందువల్ల కాలేజ్ టూ వీక్స్ లీవ్ అమ్మా. అందుకే నేను ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. రేపు ఉదయానికల్లా నేను ఊరికొచ్చేస్తానమ్మా.
ఓ అలాగా.
అవునమ్మా.
నేను ఆఫీస్ పని మీద నేను ముంబై వెళ్తున్నాను. తిరిగి రావడానికి వన్ వీక్ అవుతుంది. నాన్నగారు కూడా వన్ మంత్ ఫారెన్ ట్రిప్కి వెళ్లారు. మనింట్లో పనిచేయడం కోసం సరోజా అనే ఒక అమ్మాయిని పనిలో పెట్టాను. సపోజ్ నువ్వు వస్తున్నావంటే పక్కింట్లో కీ ఇచ్చి వెళ్తాను. అది తీసుకుని నువ్వు ఇంట్లో ఉండు. నేను సరోజకు ఫోన్ చేసి చెప్తాను. నీకేం కావాలన్నా సరే సరోజాని ఖచ్చితంగా అడుగు, ఆవిడ వండిస్తుంది. సరేనా?
అలాగేమ్మా.
నేను ఇప్పుడే ఆ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పేస్తాను. ఓకేనా నానా?
అలాగేమ్మా.
సరే, పెట్టేనా?
Bye.
Okay, bye.
ఆ చెప్పండమ్మా.
ఆ సరోజా, మా అబ్బాయి కాలేజీ స్ట్రైక్ అని చెప్పి రేపు ఇంటికొస్తానని అంటున్నాడు.
చెప్పండమ్మా. అలాగమ్మా,
అందువల్ల వాడేం అడుగుతాడో నువ్వు ఇంటికొచ్చి కాస్త వంట చేసి పెట్టు. అలాగే ఇంటిని కూడా శుభ్రం చెయ్యు, సరేనా?
అలాగేనమ్మా,
నేను ఇంట్లో ఉండను కాబట్టి ఇంటిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా,
వాడు హాస్టల్లో ఉండే అబ్బాయి కాబట్టి కొంచెం రుచిగా వండిపెట్టు.
సరేనమ్మా, నేను చూసుకుంటానమ్మా.
సరే, నేను త్వరగా వచ్చేస్తాను. పెట్టేనా?
సరేనమ్మా.
ఎవరు కావాలి?
అయ్యగారు, నేను ఇంట్లో కొత్తగా పనికొచ్చానండి. నా పేరు సరోజ అండి.
ఓ
అమ్మ మీరొస్తారని ఫోన్ చేసి చెప్పారు.
ఓ అది మీరేనా? లోపలికి రండి.
ఏం టిఫిన్ చేయమంటారయ్యా?
మీరు ఏదో ఒకటి చేయండి, ఈలోగా నేను రిఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను.
అలాగేనండి. అయ్యా, టిఫిన్ రెడీగా ఉందయ్యా.
సరే, మీరు వడ్డించండి, వస్తాను.
అయ్యా.
<laughs> ఉమ్. చాలా బాగా చేశారు.
చాలా thanks అండి.
ఇన్నాళ్ళు హాస్టల్ ఫుడ్ తిని తిని నా నాలుక చచ్చిపోయిందంటే నమ్మండి. ఇప్పుడు మీరు చేసిన వంట తింటుంటే ప్రాణం లేచొచ్చింది. చాలా బాగుంది.
తినండయ్యా. అయ్యా, లంచ్కి నన్నేం చేయమంటారు?
ఉమ్. ఆ, రైసు సాంబారు పెట్టండి.
ఉమ్.
ఆ, ఫ్రిడ్జ్లో ఎగ్స్ ఉన్నాయి, వాటితో ఆమ్లెట్ వేసేయండి.
ఉమ్.
ఉమ్.
అలాగేనండి, చేస్తాను.
అవును, మీరిక్కడ ఎప్పుడు పనిలో చేరారు?
ఉమ్. పోయిన వారమే పనిలో చేరానయ్యా.
మిమ్మల్ని చూస్తుంటే బాగా చదువుకున్న వారిలా ఉన్నారు. ఎందుకని ఇలాంటి పనికొచ్చారు?
నేను ఎనిమిదో తరగతి వరకే చదువుకున్నానయ్యా. మాకు పెద్దగా స్తోమత లేకపోవటం వల్ల అంతకుమించి చదివించలేదు. చదువు ఆపేశాక ఒక కొట్టులో పనిచేశాను. ఆ తర్వాత పెళ్ళయింది.
ఉహుం.
ఇప్పుడు పొట్ట గడుపుకోవడం కోసమే ఇంటి పని చేస్తున్నా.
ఆ, సరే. ఆ, మీ హస్బెండ్ ఏం పని చేస్తున్నారు?
ఆ తాగుబోతోడు ఇప్పుడు నాతో లేడయ్యా. వాడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడయ్యా.
ఓ అలాగా. మ్మ్, పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఒకే ఒక పాపయ్యా, అది రెండో తరగతి చదువుతోంది.
మ్మ్, ఓకే.
ఉమ్.
మ్మ్, సరే, మీరు వెళ్ళి పని చూసుకోండి.
ఉమ్. అలాగేనయ్యా.
సరోజా, సరోజా,
చిన్నయ్య, నన్ను పిలిచారా?
లంచ్ రెడీ అయిందా?
ఇంకొద్దిసేపట్లో తయారైపోతుందయ్యా.
అలాగా, సరే. లంచ్ పూర్తయ్యాక చెప్పండి. ఈ రూమ్ని కొంచెం క్లీన్ చేయాల్సి ఉంది.
ఆ అలాగేనయ్యా.
సరేనా?
ఉమ్. చిన్నయ్య, చిన్నయ్య లేవండయ్యా.
ఉమ్, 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 ఉమ్. ఏంటి?
అది కాదు, ఇక్కడేదో పనుంది చెయ్యాలన్నారు కదా.
ఉమ్. ఒకసారి ఆ డ్రెస్సింగ్ టేబుల్ని చూడండి, ఎంత మురికిగా ఉందో. అలాగే కబోర్డ్లో ఉన్న వస్తువులన్నీ సర్ది పెట్టాలి.
ఉమ్,
అవన్నీ కాస్త మీరు త్వరగా చేసేస్తారా?
ఉమ్.
సరే.
చేస్తానయ్యా.
ఉమ్.
సరోజ, మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా?
ఏంటయ్యా?
మీకు అమ్మ జీతం ఎంత ఇస్తున్నారు?
నెలకి ఐదు వేలు ఇస్తున్నారయ్యా.
ఐదు వేలేనా? సరే, మీకు జీతం సరిపోతుందా?
జీతం సరిపోవట్లేదయ్యా, కానీ ఏం చేయమంటారు?
మీకు డబ్బేమైనా అవసరమైతే నన్ను అడగండి, నేను ఇస్తాను.
పర్వాలేదయ్యా, నాకు జీతం ఇస్తే చాలు.
మీకు డబ్బేమైనా అవసరమైతే నన్ను అడగండి, సంకోచించకండి, సరేనా?
నాకు పెద్దగా ఖర్చులే ఉంటాయ్యా, నేను నా కూతురేగా ఉంటున్నది.
సరే, పర్వాలేదు. ఏదైనా అవసరమైతే నన్ను అడగండి అంటున్నాను.
సరేనయ్యా.
సరే.
అయ్యా, కబోర్డ్ అంతా క్లీన్ చేశాను.
సరే, ఇక్కడ నా డ్రెస్ ఉన్నాయి, అవన్నీ ఉతికేసి బాగా ఐరన్ చేసి పెట్టండి.
సరేనయ్యా, చేస్తానయ్యా.
తీసుకెళ్ళండి.
సరేనయ్యా, వీటిని ఉతికి ఆరేస్తాను. చిన్నయ్యా, చిన్నయ్యా, చిన్నయ్య, మీకేమైందయ్యా?
ఉదయం నుంచి నాకు ఒంట్లో బాగాలేనట్టుంది సరోజా.
అయ్యయ్యో, జ్వరం చాలా ఎక్కువగా ఉందయ్యా. హాస్పిటల్కి వెళ్ళి సూది మందు తీసుకోవాల్సిందే.
హాల్లో ఉన్న కబ్బోర్డ్లో అమ్మ టాబ్లెట్స్ పెడతారు, వెళ్ళి కొంచెం తీసుకొస్తావా?
అలాగే తీసుకొస్తానయ్యా. చిన్నయ్యా, ఇదిగోండి మాత్ర తీసుకురమ్మన్నారుగా.
నాకొచ్చిన ఈ జ్వరానికి మందు ఇది కాదు, నువ్వే.
చిన్నయ్య, మీరేం మాట్లాడుతున్నారు?
నువ్వు కొంచెం మనసు పెడితే నా జ్వరం తగ్గిపోతుంది.
చిన్నయ్య, ఏంటి పగటి కళ్ళు కంటున్నారా?
హ్మ్.
ఉమ్.
అప్ హ్మ్. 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 హ్మ్.
మీరు రెస్ట్ తీసుకోండయ్యా, నేను కషాయం పెట్టి తీసుకొస్తాను.
హ్మ్. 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 పనికొచ్చే న్యూస్ ఒక్కటి లేదు. హ్మ్. హ. హ్మ్. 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 హలో
ఆ మామ చెప్పరా.
రేయ్, నువ్వేం చేస్తున్నావురా?
నేను ఇంట్లో ఖాళీగా టీవీ చూస్తున్నాను రా. ఏ మామా, నువ్వు జాలీగా ఉన్నావా? లీవ్లు ఎలా వెళ్తున్నాయి?
బోర్ కొడుతోందిరా. మ్మ్, అవును, కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
రే, స్ట్రైక్ జరుగుతుందిరా. ఎలాగైనా ఇంకో రెండు వారాలు పడుతుంది కాలేజ్ ఓపెన్ చేయడానికి. నాకు తెలిసి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిన తర్వాతే కాలేజ్ ఓపెన్ చేస్తారనుకుంటా మామా. అప్పటిదాకా ఇలా ఇంట్లో కూర్చొని ఉండాల్సిందే మనం.
అలాగా? ఆ, రేయ్, నువ్వు ఫ్రీగా ఉంటే ఒకసారి మా ఇంటికి రావచ్చు కదా?
చెప్పు మామా. ఇంటికా? సరే ట్రై చేస్తాను రా.
హ్మ్, నేను కాలేజీ నుంచి ఇంటికొచ్చాను కదా, అప్పుడు చాలా షాక్ అయ్యానురా.
షాక్ అయ్యావా? ఏంట్రా అది?
మా ఇంటికి కొత్తగా ఒక పని మనిషి వచ్చిందిరా.
పని మనిషా?
చాలా అందంగా ఉందిరా.
ఆహా.
మ్మ్, వాళ్ళ ఆయన తన్ని వదిలి వెళ్ళిపోయాడంట్రా. నీకు డబ్బేమైనా అవసరమైతే నన్ను అడుగు, ఇస్తానని కూడా చెప్పానురా. కానీ తను హెల్ప్ ఏమీ వద్దని చెప్పిందిరా.
ఏంటి మామా, డబ్బులిచ్చి పని మనిషిని నీ లైన్లో పెట్టుకుందాం అనుకుంటున్నావా? భలే వాడివిరా నువ్వు రే.
రే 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 ఛీ చిచి, ఎప్పుడు తప్పుగానే ఆలోచిస్తావా? అలాంటిదేం లేదురా, నేను నిజంగానే తనకి హెల్ప్ చేద్దామని అడిగాను.
సారీ రా మామా, పని మనిషి అందంగా ఉందని చెప్పావు కదా, నువ్వు హెల్ప్ చేస్తున్నానన్న పేరుతో బ్రాకెట్ వేస్తున్నావేమో అనుకున్నాను.
హ్మ్. హ. హ్మ్. రేయ్, అలాంటిదేం లేదురా, నిజంగానే హెల్ప్ చేద్దామని అడిగాను.
ఓహో సరే, ఆ అమ్మాయికి హస్బెండ్ లేడన్నావు కదా, మరి ఇంకేంట్రా, నువ్వే ట్రై చేయొచ్చు కదా.
హ్మ్. రేయ్, ఏంట్రా ఏదేదో వాగుతున్నావు?
రే అవునరా, ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నట్టుగా చేసి మెల్లగా నీ రూట్లోకి నువ్వు తెచ్చుకోవాలి మామా. ఇది కూడా చెప్పాలా నీకు?
ఏంట్రా నువ్వు? నువ్వు చెప్పినట్టు ఇంట్లో పనిచేసే లేడీని ఎవరైనా ట్రై చేస్తారా? కొంచెం కూడా మానవత్వం లేకుండా మాట్లాడుతున్నావు.
రే, నేనేమన్నా తన్ని కరెక్ట్ చేసి పెళ్లి చేసుకోమని చెప్తున్నానా?
హ్మ్.
అంతా కసమస జరిగే వరకేరా. ఒకవేళ నువ్వు ట్రై చేసి ఓకే అయిపోయిందనుకో, ఇంట్లోనే ఉంటుంది. ఇంకేంటి, రోజు కసమసనే. మామా మిస్ అవ్వకు, యూజ్ చేసుకో.
ఆ, ఓహో, అలా అంటావా?
నీ ప్లేస్లో గనక నేనుండుంటే ఇలా ఫోన్ చేసి మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తుండేవాడిని కాదు. ఇంత అమాయకంగా ఉండవేంటి మామా? ఇంట్లో అందమైన పని మనిషి ఉంటే కరెక్ట్ చేయడం కూడా రాదేంట్రా? ఛీ!
రేయ్, ఏంట్రా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు?
ఏరా, నేనేం తప్పుగా చెప్పాను?
రేయ్, ఒకవేళ నువ్వు చెప్పినట్టే నేను చేశాననుకో, తర్వాత తను మా అమ్మతో చెప్పేసిందే అనుకో, నా పని అయిపోతుందిరా.
రేయ్, ట్రై చేసి చూడరా, దొరికితే హ్యాపీ, దొరక్కపోతే నీ పని చూసుకుని నువ్వు పోతూ ఉండు.
రేయ్, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోరా.
రే మామా, ఏ విషయమైనా పాజిటివ్గా ఆలోచించాలరా.
హ్మ్.
ఒకవేళ ఆ అమ్మాయి నువ్వు చెప్పినట్టే మీ అమ్మతోటి ఏదైనా చెప్పిందనుకో, అప్పుడు దానికి సొల్యూషన్ ఏంటో అప్పుడు ఆలోచిద్దాంలే మామా, దిగులు పడకో.
హ్మ్. హ్మ్.
సరేరా, ఉంటాను.
సరేరా.
చిన్నయ్యా.
లోపలికి రా. సరోజా, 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 ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడున్నావు?
చిన్నయ్య, బాత్రూంలో బట్టలు ఉతుకుతున్నాను.
ఇందాక నుంచి అరుస్తున్నాను, సమాధానం చెప్పదేంటి? సరోజా, ఎన్నిసార్లు పిలవాలి?
అయ్యా,
నీకు అసలు వినపడ్డం లేదా?
అయ్యా, బాత్రూంలో బట్టలు ఉతుకుతున్నానని అరిచాను కదా, మీకు వినిపించలేదా?
లేదు, వినపడలేదు. అందుకే కదా ఇక్కడికి వచ్చాను. నువ్వు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావేమో అనుకున్నాను, అందుకే వెతుకుతున్నాను.
లేదయ్యా, బట్టలు ఎక్కువగా ఉన్నాయని తీసుకొచ్చి ఉతుకుతున్నానయ్యా.
బట్టలు ఎందుకు చేత్తో ఉతుకుతున్నావు? వాషింగ్ మెషిన్లో వేయచ్చు కదా.
వాషింగ్ మిషన్ రిపేర్లో ఉందయ్యా, అందువల్లే.
ఏంటి, వాషింగ్ మెషిన్ రిపేర్ అయిందా? నువ్వెందుకింత కష్టపడుతున్నావు? నాతో చెప్పుండొచ్చు కదా.
అయ్యా, ఇందులో కష్టమేముందయ్యా, నేనెప్పుడూ చేసే పనే కదా ఇది.
సరే, నువ్వు కష్టపడి పనిచేయక్కర్లేదు, వీటిని అలాగే వదిలేయ్. వాషింగ్ మెషిన్ రిపేర్ చేయడానికి మనుషుల్ని పిలుస్తాను. వాళ్ళు సర్వీస్ చేసిన తర్వాత ఈ బట్టలు అందులో వేసేద్దాం, సరేనా?
అలాగేనయ్యా. అలాగేనయ్యా. లోపల ఇంకేదైనా పనుందా?
కిచెన్ సింక్లో చాలా అంట్లున్నాయి, వెళ్ళి వాటిని కడిగేయ్, సరేనా?
అలాగేనయ్యా, అలాగే.
త్వరగా వెళ్ళు. సరోజా,
చిన్నయ్యా.
అంట్లు తోముతున్నావా? నన్ను హెల్ప్ చేయమంటావా?
వద్దయ్యా, ఏం అవసరం లేదు, నేనే చేస్తానులేండయ్యా.
సరే, నేను బయటుంటాను, ఏదైనా అవసరమైతే పిలువు.
ఆ, ఏదైనా అవసరం వస్తే పిలుస్తానండయ్యా.
ఆ అక్కా చెప్పక్కా.
ఏ ఏంటే ఎక్కడున్నావు?
అక్కా పనిచేసే ఇంట్లోనే ఉన్నానక్కా.
ఆ బండాయన వచ్చి వెళ్ళాడే, నువ్వెక్కడికెళ్ళావని మా ఇంటికొచ్చి అడుగుతున్నాడు. నువ్వు పనికెళ్ళావని చెప్పాను. రోజు నువ్వు లేనప్పుడు ఇంటికి వచ్చి వచ్చి వెళ్తున్నాడు. నలుగురు సంసారం చేసుకునే చోట్లో ఇలా వచ్చిపోవడం ఏమీ బాలేదు. ఇంకోసారి అతను వచ్చాడంటే నువ్వు ఇల్లు ఖాళీ చేయాల్సి ఉంటుంది, జాగ్రత్త.
కోప్పడకండక్కా, త్వరలోనే వాడప్పు తీర్చేస్తానులేండక్కా.
సరే సరే, ముందు ఫోన్ పెట్టు, ముందు అప్పు తీర్చే పని చూడు.
ఆ అలాగేనక్కా. చిన్నయ్య, ఎందుకిప్పుడిలా తలుపు వేస్తున్నారు?
నాకు నువ్వు కావాలి, కొంచెం కోఆపరేట్ చేయి ప్లీజ్, కొంచెం అడ్జస్ట్ చేసుకో.
చిన్నయ్య, ఏం మాట్లాడుతున్నారు? చిన్నయ్య, మిమ్మల్ని పెద్ద మనిషి అనుకున్నానే, ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
నాకు తల పగిలిపోయేలా ఉంది సరోజా, ప్లీజ్ ఒకే ఒక్కసారి ఒక్కసారి అడ్జస్ట్ చేసుకో.
చిన్నయ్య, చిన్నయ్య, అలా మాట్లాడకూడదు.
చెప్పింది అర్థం చేసుకో ప్లీజ్, నా పరిస్థితి అర్థం చేసుకో, నేను తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్.
దగ్గరికి రాకండి చిన్నయ్య.
ఓ హే సరోజా, సరోజా ఆగు. వాడి మాటలు విని తప్పు చేశాను అనుకుంటాను. తను జరిగిందంతా అమ్మకి ఫోన్ చేసి చెప్పేసిందంటే ఇక నా పని అయిపోయినట్టే. ఒకసారి వాడికి ఫోన్ చేసి చెప్దాం.
ఆ! చెప్పరా మామా.
రే, సరోజ మీద చెయ్యేద్దామని వెళ్ళానురా.
ఆ! ఆ! ఏమైంది?
సరిగ్గా టైంకి నన్ను తోసేసి బయటికి వెళ్ళిపోయిందిరా.
అయ్యో! తర్వాత?
ఇప్పుడు అమ్మకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తే ఇక అంతే. అమ్మకి విషయం తెలిసిందంటే నన్ను చంపేస్తుందిరా. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదురా.
రేయ్! డోంట్ వరీరా. ఎప్పుడు చూసినా ఇలా భయపడుతూ ఉంటున్నావు. నేను చెప్పినట్టు చెయ్యి. సరేనా? అన్నీ సాల్వ్ అయిపోతాయి. బీ కూల్ రా.
హలో, చెప్పు నాన్నా, ఎలా ఉన్నావ్?
అమ్మా, నేను బానే ఉన్నానమ్మా. అమ్మా, మన పనమ్మాయి సరోజ ఉంది కదా, తనంత మంచిది కాదమ్మా.
చెప్పు నాన్నా. అవును. ఏంట్రా ఎందుకలా అంటున్నావ్?
నిజమేనమ్మా, తన ప్రవర్తన చూస్తుంటే నాకు అస్సలు నచ్చలేదు. ఎప్పుడు చూసినా అదోలా నా వైపే చూస్తూ ఉంటుందమ్మా. ఈరోజేమో కావాలనే వచ్చి నన్ను టచ్ చేస్తోందమ్మా. ఇలా చేయడం తప్పని ఈరోజు తనకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాను. వెంటనే నేను మీ దగ్గర పనిచేయనని చెప్పి బయటికి వెళ్ళిపోయింది.
సరే సరే, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ఏంటి సరేనా? నువ్వు టెన్షన్ అవ్వకు, నువ్వు ఫోన్ పెట్టి నేను చూసుకుంటాను.
అలాగేమ్మా.
జాగ్రత్త.
ఓకే అమ్మా.
సరే, నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
అలాగే.
ఆ అమ్మా, నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నానమ్మా.
ఏయ్, నువ్వు మంచిదానివని తెలిసి నేను నిన్ను నా ఇంట్లో పనిలో పెట్టాను. కాని నువ్వింత నీచమైన పనులు చేస్తావని నేను అసలు అనుకోలేదు. ఏమే, నీ వయసుకి నీకు చిన్నపిల్లలు కావాల్సొచ్చిందే, అది కూడా నా కొడుకునే నీ వల్లోకి లాక్కుందాం అనుకున్నావా?
అమ్మా, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నారు?
ఇకపైన నువ్వు ఈ బిల్డింగ్ చుట్టుపక్కల కనిపించావే అనుకో, ఏం చేస్తానో నాకే తెలీదు.
అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో.
అమ్మా, అసలేం జరిగిందంటే?
నోరు మూసుకొని ఫోన్ పెట్టు. హ.
దరిద్రుడు అనవసరంగా నా నెత్తిని తప్పంటగట్టాడు.